దేవునికి వందనాలు చెల్లించుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి దైవజనులందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి నేను మునగపాక రిటైర్డ్ హెడ్ నర్స్ని. 1970, 71, 72 ఆ టైంలో నేను హై స్కూల్ చదువుతున్న టైంలో ఈ ప్రాంతానికి ఆర్ఎంపీ డాక్టర్ గారు ఉండేవారు, సాంబశివరావు గారు. ఆ అన్నయ్య మమ్మల్ని ఇక్కడికి, అంటే మా అక్కగారు ఆయన కలిసి, అప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ లేవు ఆ టైంలో, ఇక్కడ అన్నీ కూడా డెలివరీలు ఈ ప్రాంతం అంతా చేసేవారు అన్నయ్య అక్కగారు కలిపి. చిన్నదాన్ని ఈ ప్రాంతం నన్ను తీసుకొస్తూ ఉండేవారు. చాలా కాలానికి మళ్ళీ ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషమైంది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ యొక్క సభను ఏర్పాటు చేసినటువంటి బాబు కృపారావు గారికి, తల్లి గారికి నా హృదయపూర్వక వందనాలు. కానుకనైతిని యేసయ్యా, అంకితమైతిని సర్వస్వము. కొంచెం సౌండ్ ఇవ్వండి. కానుకనైతిని యేసయ్యా, అంకితమైతిని సర్వస్వము, కానుకనైతిని యేసయ్యా, సన్నిధిలో సన్నిధిలో నీ పాద సన్నిధిలో, సన్నిధిలో సన్నిధిలో నీ పాద సన్నిధిలో కానుకనైతిని యేసయ్యా, అంకితమైతిని సర్వస్వము, కానుకనైతిని యేసయ్యా. నేను అనేది లేనే లేదు, నేను నా సొత్తు కానే కాదు. నేను అనేది లేనే లేదు, నేను నా సొత్తు కానే కాదు. నీ హస్తములో నన్ను చేకుకొని ఆ నీ హస్తములో నన్ను చేకుకొని నీ రక్తముతో కొంటివి నన్ను, నీ రక్తముతో కొంటివి నన్ను. కానుకనైతిని యేసయ్యా, అంకితమైతిని సర్వస్వము, కానుకనైతిని యేసయ్యా. రక్షణ సమృద్ధి కలిగించితివి, శోధన బాధలు తొలగించితివి. రక్షణ సమృద్ధి కలిగించితివి, శోధన బాధలు తొలగించితివి. మహిమ కిరీటము నా కొరకు మహిమ కిరీటము నా కొరకుంచి మోక్షానందము అనుగ్రహించిన, మోక్షానందము అనుగ్రహించిన కానుకనైతిని యేసయ్యా, అంకితమైతిని సర్వస్వము, కానుకనైతిని యేసయ్యా. సన్నిధిలో సన్నిధిలో నీ పాద సన్నిధిలో కానుకనైతిని యేసయ్యా, అంకితమైతిని సర్వస్వము కానుకనై యేసయ్యా. హల్లెలూయా.